ఇప్పుడు CIBIL అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంతకీ అసలు ఆ CIBIL SCORE అంటే ఏంటిది? ఆ CIBIL స్కోర్నే ఎందుకు నమ్ముతాయి బ్యాంక్స్?
ఓకే, మంచి క్వశ్చన్. ఆ సిబిల్ అనేది ఏంటంటే మామూలుగా అసలు సిబిల్ అనేది ఒక కంపెనీ అనమాట. అది మామూలుగా క్రెడిట్ రిపోర్ట్ అని ఉంటుంది అనమాట బ్యాంక్స్ కోసం. ఏంటంటే ఫస్ట్ మనం బ్యాంక్లో చూసేది ఏంటంటే కస్టమర్స్ ఆ సిబిల్ రిపోర్ట్ ఎందుకు తీస్తామంటే పాత లోన్స్ ఏమైనా తీసుకున్నారా, ఆ పాత లోన్స్ రీపేమెంట్ ఎట్లా ఉంది, అవి ప్రాంప్ట్గా ఉన్నాయా లేకపోతే డిలే ఉన్నాయా, డిలే అయితే ఎందుకు ఆ రీజన్స్, ఎందుకంటే కొందరు కోవిడ్ టైంలో కొంచెం పేమెంట్స్ డిలే అయినాయి, ఎందుకంటే బిజినెసెస్ కొంచెం షట్ డౌన్ అవడం వల్ల కొంచెం అట్లా.
అవునవును. పరిస్థితులు బాలేక
సో మేము రీజన్స్ తెలుసుకుంటాం అనమాట, అసలు ఎందుకు తను ఇంటెన్షన్ ఏంటి అంటే తను కావాలని కట్టట్లేదా లేకపోతే తను ప్రాబ్లమ్స్ ఉన్నాయా.
కావాలనే కట్టలేదా? నిజంగానే ప్రాబ్లమ్స్
సో అదేంటంటే దానివల్ల సగం లోన్స్ మాకు ప్యూరిఫై అయిపోతుంది అనమాట. సిబిల్ అనేది నథింగ్ బట్ అదొక మంచి మాకు హెల్ప్ఫుల్ అనమాట. సిబిల్ అనేది మనకి హెల్త్ ఎట్లా ఇంపార్టెంటో మనకి లోన్స్ రావాలన్నా గ్రో అవ్వాలన్నా CIBIL is very important. అది మాత్రం ఏదైనా డిస్టర్బెన్స్ ఉంది అంటే మాత్రం please approach the bank and they will guide you ఏ విధంగా చేయగలుగుతారు. నేనైతే చెప్పగలను ఒక్కరోజు కూడా డిలే చేయొద్దు,
ఇమీడియట్‌గా బ్యాంక్‌ని అప్రోచ్ అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.